హలో అండి, బీట్రూట్ రవ్వలడ్డు ఒక వైపు నుంచి టేస్ట్, ఒక వైపు నుంచి హెల్తీగా. ముందుగా ప్రాసెస్ చూసేద్దాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేయించుకుని తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో టూ కప్స్ బొంబాయి రవ్వను దోరగా వేయించుకోవాలి. తర్వాత రెండు బీట్రూట్స్ని తీసుకుని దానికి పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ పట్టుకున్నాక వడగట్టుకుని దాని నుంచి జ్యూస్ తీసుకోవాలి. తీసుకున్న జ్యూస్ను రవ్వ వేగిన తర్వాత మధ్యలో వేసుకుని రవ్వ అంతటికి బీట్రూట్ జ్యూస్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చండి. వేయించుకున్న రవ్వను వేరే గిన్నెలోకి తీసుకుని వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ను మిక్సీ జార్లోకి వేసుకుని నాలుగు ఎలాచీలను వేసుకుని మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని కాచి చల్లార్చిన పాలను కొద్ది కొద్దిగా వేసుకుని రవ్వ అంతటికి బాగా పట్టేటట్టుగా కలుపుకుని చేతికి కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకుంటూ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా లడ్డూలాగా చుట్టేసుకోవాలండి. హెల్దీ అండ్ స్వీట్ రెసిపీ పిల్లలకు బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. Please subscribe my channel for more videos.